హలో యూట్యూబ్ వీక్షకులారా, welcome to Surishetty's world. ఈరోజు పాలకూర ఆలూ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు వీడియోలో చూసేయండి. దీనికోసం ఫస్ట్గా కళాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో తాలింపు గింజలు వేసుకోవాలి.
I've been thinking about myself today, thinking how
తాలింపు గింజలు చిటపట అనగానే మనం సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, గార్లిక్ అనేది అందులో వేయాలి. గార్లిక్ అనేది కొంచెం బ్రౌన్ కలర్లో రావాలి, మరీ మాడిపోయినట్టు కాకుండా కొంచెం బ్రౌన్ కలర్లో వస్తేనే కర్రీకి టేస్ట్ బాగుంటుంది. సో ఇది కొంచెం కలర్ వచ్చేదాకా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ మనం ఇందులో వేయాలి. నేనైతే ఒక పెద్ద ఆనియన్ యూస్ చేశాను, రెండు చిన్న ఆలు యూస్ చేశాను, ఇంకా ఒక కట్ట ఒక పెద్ద కట్ట పాలకూర యూస్ చేశాను అనమాట. మీకు క్వాంటిటీ ఎంత పడుతుందో దాన్ని బట్టి మీరు కూడా యూస్ చేయండి. నేనైతే ఒకటే ఆనియన్ వేశాను. ఇట్లా ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసిన తర్వాత మనకి లైట్గా ఆనియన్ ఉడకడానికి కొద్దిగా సాల్ట్, ఇంకా కొంచెం పసుపు వేసి చక్కగా మొత్తం దగ్గరికి కలిపి మూత పెడితే ఆనియన్స్ కూడా ఫ్రై అవుతాయి. ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆలూని డైరెక్ట్గా కట్ చేసి పెడితే నల్లగా అయిపోతాయి కదా, అలా కాకుండా ఉండాలంటే ఒక టిప్, ఉప్పు నీళ్ళలో కనుక మనం కట్ చేసిన ఆలు వేసి ఉంచితే కనుక అది బ్లాక్గా అవ్వదన్నమాట. సో ఈ టిప్ మీరు కూడా ఫాలో అవ్వండి. అండ్ ఇప్పుడు ఇలా మనం చక్కగా కలిపేసిన తర్వాత దాన్ని మూత పెట్టి ఆలు ఫ్రై అయ్యేదాకా ఉంచాలి. ఆలు ఫ్రై అయిన తర్వాత మనం ఇలా కలిపినప్పుడు చూస్తే మనం ఏదైతే గరిటెతో చేస్తున్నామో ఆ గరిటెతో ఇలా ఒత్తి చూసినప్పుడు అది టూ పీసెస్గా అవ్వాలన్నమాట. అలా అయితే ఆలు చక్కగా ఉడికిందని అర్థము. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా ఒక కట్ట పాలకూర, దీనిలో వేసి మూత పెడదాం ఫస్ట్. ఎందుకంటే డైరెక్ట్గా ఆకు వేసినప్పుడు చాలా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా కలపాలంటే కింద పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా జస్ట్ ఒక వన్ మినిట్ మూత పెట్టి ఉంచితే కనుక ఆకు అనేది దగ్గరకు వస్తుంది, మనకి కలపడానికి కూడా తేలిగ్గా ఉంటుందన్నమాట. సో ఆకు ఇలా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత మొత్తం దగ్గ చక్కగా కలిపేసి ఇక మూత పెట్టకూడదు. ఎప్పుడైనా ఏ ఆకుకూర అయినా కూడా ఎక్కువ వండేటప్పుడు మూత పెట్టకుండా వండితే మంచిది. ఎందుకంటే మూత పెట్టడం వల్ల ఆ వాసన ఏదైతే ఉంటుందో ఆకుకున్న ఆ పచ్చి వాసన అందులో అలానే ఉండిపోతుంది. మేమైతే ఇలా ఫాలో అవుతాం ఫ్రెండ్స్, మీరు ఎలా ఫాలో అవుతారో కామెంట్స్లో మెన్షన్ చేయండి. మేమైతే మూత పెట్టకుండా ఫ్రై చేస్తాము. ఇలా చక్కగా కూర అంతా దగ్గరకు వచ్చేసిన తర్వాత మీకు కావాల్సినంత కారము, ఉప్పు యాడ్ చేసుకోండి. మేమైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, ఇందాక ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసాము కాబట్టి ఒక హాఫ్ స్పూన్ మీద కొంచెం ఉప్పు వేసాము. ఇది కలిపి కొంచెం ఉడకనిస్తే మన పాలకూర ఆలు కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ ఎందులో అయినా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ మీకు ఎట్లా వచ్చిందో మా కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Surishetty's world subscribe చేసుకోండి.